అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తుంది RTV Health, నేను సహస్ర. దీర్ఘకాలిక రోగాలకి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా క్రానిక్ డిసీజెస్ ఎక్కువ అవుతుండడం వల్ల అందులోని క్రానిక్ ప్యాంక్రియాటిస్ అనేది చాలా తరచుగా చూస్తున్నాము. అయితే ఇది వచ్చిన వాళ్ళు గుర్తించడం చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు, అసలు అది అవునా కాదా అని కూడా కొంతమంది అలా లేట్ చేయడం వల్ల ఈ క్రానిక్ ప్యాంక్రియాటిస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు దీన్ని ముందుగా ఎలా గుర్తుపట్టాలి, ఒకవేళ గుర్తించిన తర్వాత ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత దీనికి ట్రీట్మెంట్ సర్జరీ వరకు అవసరమా లేదా, ఈ అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ దత్తారాం గారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అలాగే రోబోటిక్ సర్జన్. సార్ని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, క్రానిక్ ప్యాంక్రియాటిస్ అనేది తరచుగా వస్తున్నటువంటి వ్యాధి ఎక్కువ అవుతుంది, అంటే డే బై డే పర్సంటేజ్ కూడా బాగా పెరుగుతుంది ఇండియాలో.
అవును.
సో ఇది రావడానికి లైఫ్ స్టైల్ కూడా ఒక కారణం అంటారా?
యా, ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్ అనేది మీరు ఈ టాపిక్ తీసుకొని చాలా మంచి పని చేశారు. క్రానిక్ ప్యాంక్రటైటిస్ అనేది చాలా ఇంక్రీజింగ్లీ డయాగ్నోస్డ్ ప్రాబ్లం. అంటే చాలా life styles very important. Chronic pancreatitis అంటే చాలామందికి ఏంటి టర్మినాలజీ తెలియదు అనమాట. సో ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్ అనేది ప్యాంక్రస్లో వచ్చే కామన్ ఒక వ్యాధి. సో క్రానిక్ అంటే ఒక దీర్ఘకాలావధిలో వచ్చే జబ్బు అనమాట. సో అక్యూట్ ప్యాంక్రటైటిస్ అని మనం అప్పుడే మాట్లాడుకున్నాం. క్రానిక్ అంటే ఒక దీర్ఘకాలావధిలో వచ్చే ప్రాబ్లం అది ప్యాంక్రస్కి. నార్మల్లీ ప్యాంక్రస్ అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్యాంక్రస్ అనేది ఒక డైజెస్టివ్ ఆర్గన్, సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఆర్గన్ అనమాట అది.
ఇది ఎంత సైజ్ ఉంటుంది?
సో దాదాపు అంటే చాలా లెంత్ ఆర్గన్, ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ సెంటీమీటర్ అంత లెంత్ ఉంటుంది దీనికి, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంత ఉంటుంది ఇది ప్యాంక్రియాస్. సో పొట్టలో పై భాగంలో ఉంటుంది అనమాట.
ఒక ముద్దలా ఉంటుంది.
యా, ఒక చిన్న సాసేజ్ షేప్ అంటే ఇట్లా పొడవుగా ఉంటుంది అనమాట. సాసేజ్ షేప్డ్ ఆర్గన్ అంటాం ఇంగ్లీష్లో.
ఓకే.
సో ఆ సాసేజ్ షేప్డ్, చిన్న సాసేజ్ అంటే తెలుసు కదా, అలా అలా లీనియర్గా ఉంటుంది అనమాట అది.
సో ఆ సాసేజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకే.
సో అట్లాంటి ఆర్గన్ అది, చాలా సాఫ్ట్ ఆర్గన్. సో ఇది ఆల్ ఫ్లెషీ ఆర్గన్ అది యాక్చువల్లీ. దాంట్లో ఎంజైమ్ రిచ్ ఆర్గన్ అనమాట, ఎంజైమ్స్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి.
ఈ శ్వాస పీల్చుకునే నాళం కిందనే, మజిల్ కిందనే ఉంటుంది అది.
యా, స్టమక్ అక్కడ కాదమ్మా, బేసిక్లీ అప్పర్ అబ్డోమెన్. అప్పర్ అబ్డోమెన్లో జస్ట్ లివర్ కింద ఉంటుంది, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తూ ఉంటుంది అనమాట.
అక్కడ ఓకే.
స్టమక్ అంటాము, స్టమక్కి వెనక భాగంలో ఉంటుంది ఇది, వెన్నపూసకు ఆనుకొని on the spine, it crosses the spine from right side to left side.
స్టమక్
So అది ఒక ఆర్గన్లో వచ్చే ప్రాబ్లం క్రానిక్ ప్యాంక్రటైటిస్. సో ఇదేంటంటే నార్ నార్ డ్యూ టు పలు కారణాల వల్ల, కామన్గా అంటే alcohol, genetic predisposition, environmental factors వలన వచ్చే ప్రాబ్లం ఇది. కామన్గా మనం చూస్తే అంటే ఆల్కహాల్, అంటే మద్యం తాగే వాళ్ళు చూస్తుంటాం. ఇది most important factor for chronic pancreatitis.
అంటే ఎక్కువగా రోజుల నుంచి రెగ్యులర్గా మద్యం తాగుతుండడం వల్ల ఇది దీర్ఘకాలంగా వస్తుంటుంది.
Def డెఫినెట్లీ మా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు క్రానిక్ ప్యాంక్రటైటిస్ అనేది లివర్ ప్రాబ్లం, తర్వాత ప్యాంక్రస్ రెండు చూస్తూ ఉంటాం.
సో ఎవరికైనా ఆల్కహాల్ హ్యాబిట్ ఉంటే కనుక ఎందుకైనా మంచి చెక్ చేయించుకోవాలి.
డెఫినెట్లీ చెక్ చేసుకోవాలి.
అది మెయిన్ ఇంకా.
డెఫ్ చాలా చాలా ఇంపార్టెంట్ అది. సో ఆల్కో
కానీ జనరల్గా ఆల్కహాల్ తాగడం వల్ల లివర్కి డ్యామేజ్ అంటారు కదా సార్, మరి దీనికి ఎందుకు వస్తుంది?
సో యా లివర్ ఆల్కహాల్ వలన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. లివర్లో ఫ్యాటీ లివరు, మరి స్టేట్ హెపటైటిస్, సిరోసిస్ అని చూస్తుంటాం. అదేలాగా ఆల్కహాల్ ఒక అసోసియేషన్, ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకు కూడా ఈ acute pancreatitis and chronic pancreatitis రెండు చూస్తుంటాం. So alcohol and sorry liver and pancreas are two important digestive organs which will get affected if you're taking alcohol. రెండు ఆర్గన్స్కి చాలా రిస్క్ ఉంటుంది.
Okay.
So pancreas and liver.
ఈ దీర్ఘకాలికంగా ఉండే ఈ ప్యాంక్రియాటైటిస్కి సపోజ్ ఒక వన్ ఇయర్ తర్వాత గుర్తుపట్టిన తర్వాత డ్యామేజ్ ఎంతవరకు అయి ఉండొచ్చు అంటారు?
So యా నార్మల్ ఏంటంటే ఒకరికొకలాగా వస్తుంది ఇది ప్రాబ్లము. యూజువల్ చాలామందికి ఇది సమస్య అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది అనమాట. ఏమవుతుంది ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్లో అంటే ఒక దీర్ఘకాల వ్యవధిలో రికరెంట్ అటాక్స్ ఆఫ్ ప్యాంక్రటైటిస్ వచ్చి ఏమో ఏమవుతుందంటే ఈ సాఫ్ట్గా ఉన్న గ్లాండ్ హార్డ్గా అయిపోతుంది అనమాట. కాల్షియం డిపోజిషన్ అయిపోతుంది. మరి ఫైబ్రోసిస్ అంటాం, అంటే స్కార్ టిష్యూ వచ్చేస్తుంది అనమాట. స్కార్ అంటే తెలుసు కదా, గాయం అయితే స్కార్ వస్తుంది కదా, అట్లాగే స్కార్ టిష్యూ వచ్చేస్తుంది దీనిలో. సో ప్యాంక్రియాస్లో కాల్సిఫికేషన్స్, స్టోన్స్ ఫార్మ్ అయిపోతాయి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మనం తిన్న ఆహారం ఫుడ్ తీసుకున్న తర్వాత ఆ జ్యూస్కి మన జ్యూస్ తయారవుతుంది కదా ప్యాంక్రియాస్లో, ఆ రాళ్ళు అడ్డుపడి పెయిన్ వస్తుంది అనమాట. పెయిన్ అండ్ ఇన్ఫ్లమేషన్ వీటి వీటి వలన వాళ్ళకి చాలా తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది. చాలామందికి జబ్బు ఉన్నా కూడా బయటపడదు, సిమ్టమ్స్ ఏముండవు, ఎవరు పోయి మన ఇట్లా చెక్ చేయించుకోరు. కానీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు బయటపడుతుంది. ఏంటి సిమ్టమ్ అంటే ఇట్లా తిన్నప్పుడు బయట అన్నం తిన్నప్పుడు ఆహారం తీసుకున్నప్పుడు నొప్పి రావడం, నొప్పి is the most pain రావడమే మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ అనమాట.
వామిటింగ్ రావడం, నొప్పి రావడం. ఇప్పుడు అపెండిక్స్ నొప్పి వస్తుంటుంది కదా రైట్ సైడ్లో, ఈ నొప్పి ఎక్కడ వస్తుంటుంది?
యూజువల్ అప్పర్ అబ్డోమెన్ పైన పై పొట్టలో వస్తుంది అన్నమాట. టిపికల్ మన రిబ్స్ కింద వస్తుంది నొప్పి, చాలా తీవ్రంగా అసలు డీప్ పెయిన్ వస్తుంది అనమాట. ఒక బ్యాండ్ లాగా వస్తుంటుంది పెయిన్ చాలామందికి.
అట్లా నొప్పి వచ్చేసరికి చాలామంది అపెండిక్స్ నొప్పి అని నెగ్లెక్ట్ చేయడం, ఇంకా ఏరో నొప్పి అని కొద్దిగా కడుపు నొప్పి అనుకుని నెగ్లెక్ట్ చేస్తుంటారు.
సో యూజువల్ ఏమవుతుందంటే మనం ఈ ప్యాంక్రటైటిస్, క్రానిక్ ప్యాంక్రటైటిస్ కూడా మనం లోయర్ సోషియో ఎకనామిక్ స్టేటస్లో చూస్తుంటాం. అంటే చూస్తే ఎవరిలో ఎక్కువ వస్తుందంటే అఫ్లూయెంట్ క్లాస్లో కాకుండా lower middle క్లా middle class, socio economic poor socio economic స్టేటస్లో ఎక్కువ ఇది యాక్చువల్లీ.
Lower middle class. ఎందుకు సార్?
బేసిక్లీ వాళ్ళ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, జెనెటిక్ ఫ్యాక్టర్స్ వలన వాళ్ళు ఉన్న ప్రాంతాలని బట్టి వస్తుందన్నమాట. ఇది మనం చూసే జబ్బు generally social lower socio economic స్టేటస్లో చూస్తుంటాం. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఎక్కువ వస్తాయి జనరలీ? ఇప్పుడు హై అఫ్లూయెంట్ క్లాస్లో జనరల్ చూస్తే ఎవరు రాకూడదని కాదు కానీ అఫ్లూయెంట్ క్లాస్లో ఉన్న వారికి ఎక్కువ ఉంటాయి.
హై high class
Life style definitely life style obesity వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి.
ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ ఉండడం వలన.
ఈ ప్యాంక్రస్ ప్రాబ్లమ్స్ మనం చూస్తుంటే ఒక డిఫరెంట్ క్లాస్ ఆఫ్ పీపుల్ వస్తుంటాయి అన్నమాట.
ఈవెన్
వారికి ఏంటంటే అవగాహన ఉండదు. చాలామందికి ఆర్గన్ అంటే ఏమి తెలియదు, ఆ జబ్బు తీసుకో I mean ఇట్లా ఆల్కహాల్ తీసుకుంటే జబ్బు వస్తుందని కూడా తెలియదు వాళ్ళకి. ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్ అంటే they can't even take the name. So తెలి అవగాహన ఉండదు అనమాట వాళ్ళు.
అసలు వాళ్ళకి తె మీరు అన్న తెలుగులో తెలీదు పేరు, ఇంగ్లీష్లో కూడా తెలియదు.
అందుకోసమే
క్లోమగ్రంథి అంటే కూడా తెలియదు.
<laughs> అవును, చాలామందికి తెలియదు దీని గురించి.
ఈవెన్ ఆ క్లోమగ్రంథి జబ్బు అన్నా కూడా తెలియదు, మీరంటే ప్యాంక్రియాటిస్ అన్నా కూడా తెలియదు. అసలు ఏం కడుపు నొప్పి అనుకుంటారు తప్ప దాని గురించి అసలు తెలియదు అవగాహన.
ఏమవుతుందంటే చాలామంది ఏం చేస్తారంటే ఎస్పెషలీ ఫ్రమ్ రూరల్ సెమీ అర్బన్ ఏరియాస్లో కడుపు కడుపు నొప్పి రాగానే వాళ్ళు they go to some like local R M P doctor somebody, just take symptomatic treatment. నొప్పికి ట్రీట్మెంట్ ఏంటి? అందరూ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్యాంటోప్రజోల్ ఇంజెక్షన్ ఇస్తారు, ట్రమడాల్, డైక్లోఫెనక్ ఇంజెక్షన్, నొప్పి తగ్గిపోతుంది. టూ త్రీ డేస్ తీసుకునేసరికి they will don't try to understand or try to evaluate. మనం ఇప్పుడు నొప్పి వచ్చింది నొప్పి వచ్చిందంటే దానికి ఫస్ట్ టెస్ట్ చేయించుకోవాలి, ఎందుకు వచ్చింది నొప్పి అని చెప్పేసి కనుక్కోవాలి రీజన్. ఇప్పుడు ఏమవుతుందంటే కొంతమంది నేను చూసిన పేషెంట్స్లో ఏంటంటే రిపీటెడ్గా నొప్పి వస్తూనే ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఇట్లే మెడిసిన్ తీసుకుని ఉంటారు, ఫైనల్ ఏదో తీవ్రమైన నొప్పి వచ్చి ఏదో కాంప్లికేషన్ వచ్చినప్పుడే వాళ్ళు మన దగ్గరకు వస్తూ ఉంటారు అనమాట. అప్పుడు బయటపడుతున్నారు, అరే సార్ మాకు తెలియదు, ఇట్లా మాకు ఎవరు చెప్పలేదని వాళ్ళు అంటూ ఉంటారు.
Yes sir.
So అదనమాట.
సరే, ఇప్పుడు సర్జరీ ఎప్పుడు చేయాల్సి వస్తుంది వీళ్ళకి?
సో క్రానిక్ ప్యాంక్రటైటిస్లో అమ్మ జనరలీ మనం ట్రీట్మెంట్ మూడు త్రీ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి మెడికల్, ఎండోస్కోపిక్ అండ్ సర్జరీని. యూజువలీ మనం మేనేజ్ చేయగలిగితే మెడిసిన్స్తో మేనేజ్ చేస్తాం. సో కొంతమందికి అటాక్స్ ఎట్లా పెయిన్ వస్తుందంటే అటాక్స్ ఆఫ్ పెయిన్ వస్తుంది, కొంతమందికి ఎపిసోడిక్ పెయిన్ అంటాం. ఒకసారి పెయిన్ వచ్చిన వాళ్ళకి ఒక six months seven months pain రాకపోవచ్చు. కొంతమందికి అయితే రిపీటెడ్ మా ఒక మంత్లో ఒక నెలలోనే ఒక నాలుగైదు సార్లు వస్తుంది. సో అట్లాంటి వాళ్ళకి మనము ఇంటర్వెన్షనల్ ట్రీట్మెంట్ ఇస్తాం, like endoscopic or surgery. So surgery ఎప్పుడు చేస్తా, దాదాపు చాలామందికి enzyme replacement, pain killers, antioxidants తీసుకొని వాళ్ళ ట్రిగర్ లైక్ ఆల్కహాల్ తాగే వాళ్ళు ఆల్కహాల్ ఆపేస్తే అది జబ్బు కంట్రోల్ అవుతుంది అనమాట. సో సర్జరీ ఎవరికి అంటే ఇట్లా రిపీటెడ్ అటాక్స్ ఆఫ్ పెయిన్, చాలా తీవ్రమైన పెయిన్, వాళ్ళు పనికి వెళ్ళి వెళ్ళరు, కాలేజ్కి వెళ్ళరు, ఇట్లాంటి affecting the quality of life అనే వారికి ఈ స్టోన్స్ అన్ని తీయడం వలన వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అట్లాంటి వాళ్ళకి మనము సర్జరీ చేస్తాం.
This is the permanent solution?
ఇక ఉన్న అంటే బేసిక్లీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ప్యాంక్రటైటిస్ జబ్బు ఏది ఉందో డ్యామేజ్ అయిందో దాన్ని ఎవరు రివర్స్ చేయలేరండి, ఇర్రివర్సిబుల్ అనమాట. ఈ ప్యాంక్రటిక్ క్రానిక్ ప్యాంక్రటైటిస్ అనేది irreversible, it cannot come back to normal.
Okay.
But పేషెంట్స్కి దీనివల్ల వచ్చే పెయిన్ ఉంటుంది కదా, దాన్ని చాలా వరకు వాళ్ళు తట్టుకోలేరు పెయిన్. అలాంటి వాళ్ళకి మనం సర్జరీ చేస్తే ఆ పెయిన్ క్యూర్ అయిపోతుంది. దాదాపు లాంగ్ టర్మ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి ఆ పెయిన్ మరి రాకుండా ఉంటుంది.
పెయిన్ రాకుండా ఉంటుంది కరెక్టే, కానీ ఇర్రివర్సిబుల్ అంటున్నారు కాబట్టి లైఫ్ స్పాన్ తగ్గిపోతుందా?
డెఫినె అంటే కొంతమందిలో డెఫినెట్లీ మనం కొంత కాంప్లికేషన్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంత చాలామంది క్రానిక్ క్రానిక్ ప్యాంక్రటైటిస్ వచ్చేవారికి డయాబెటీస్ వస్తుంది. వాటి వలన అండ్ డయాబెటీస్ కూడా బ్రిటిల్ డయాబెటీస్ అంటాం, అంటే ఫ్లక్చువేషన్ చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. షుగర్ ఎక్కువ కావడము, చాలా తక్కువ కూడా కావడం, చాలా బ్రిటిల్ డయాబెటీస్ అంటాం. ఎందుకంటే దాంట్లో ఇన్సులిన్, గ్లూకోగాన్ అన్నీ పోతాయి క్రానిక్ ప్యాంక్రటైటిస్లో. చాలా అట్లాంటి షుగర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వలన వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం రావచ్చు, స్ట్రోక్ రావచ్చు, కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, దానివల్ల లైఫ్ స్పాన్ తగ్గచ్చు. అదే కాకుండా chronic pancreatitis also increase the risk of cancer.
Okay.
It has been shown that four times increase risk of chronic pancreatic cancer.
Oh my God.
దానివల్ల కూడా లైఫ్ రిస్క్ కావచ్చు అనమాట. Or sometimes complications like ascites, pancreatic ascites అంటే ఆ ప్యాంక్రటిక్ జ్యూస్ అంతా పొట్టలో చేరుకుంటుంది, వాళ్ళకి లైఫ్ రిస్క్ ఉంటుంది.
Okay.
జనరల్ ఏంటంటే క్రానిక్ ప్యాంక్రటైటిస్ సరిగ్గా మేనేజ్ చేస్తే at the right time you diagnose and give proper treatment, take a ట్రీట్ చేస్తే డెఫినెట్లీ the life span నార్మల్గా ఉంటుంది. చాలామంది అమ్మాయిల్లో కూడా చూశాను, అంటే అబ్బాయికి వచ్చే జబ్బు కాదు, అబ్బాయి అబ్బాయిలో ఎక్కువ వస్తుంది, అమ్మాయిల్లో కూడా చూశాను, అంటే గర్ల్స్లో, లేడీస్ I mean ఆడవాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్స్ చూశాను.
కేర్ కనుక
సో వాళ్ళకి చాలామంది భయం, అరే నాకు ఈ జబ్బు ఉంది, పెళ్ళి అవుతుందా లేదా, నేను బతుకుతాను లేదా అని జబ్బులు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి అస్సలు నిర్భయంగా వాళ్ళు కరెక్ట్గా డయాగ్నోస్ అయిన తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండి చూపించుకుంటూ ఉంటే కరెక్ట్గా ఏదైనా సమస్య వస్తే దాన్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేస్తే నార్మల్ లైఫ్ స్పాన్ లీడ్ చేయొచ్చు.
నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు వాళ్ళు. Thank you sir, చాలా విషయాలు క్లారిఫై చేశారు ఈరోజు. సో మీకు కూడా దీనికి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అని అనుకుంటున్నాను. ఇంకా స్టిల్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా అడగండి. నెక్స్ట్ వీడియోలో అన్నీ మీకు క్లారిటీతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే then keep watching R T V Health. నమస్తే సార్.
Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.